ఉరికే ఉత్సాహంతో దెందులూరు నియోజకవర్గం నుంచి వేలాది మంది ప్రజలు అమరావతికి తరలి వెళ్లారు. దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ హనుమాన్ జంక్షన్ వద్ద నుంచి బస్సులకు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దెందులూరు నియోజకవర్గం నుంచి అమరావతిలో జరిగే రాజధాని పనుల ప్రారంభ కార్యక్రమానికి వెళ్తున్న నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ప్రజల కోసం గన్నవరం వద్ద గల ఎస్ఎం కన్వెన్షన్ హాల్లో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అమరావతిలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభ కార్యక్రమం జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ మహోన్నత కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి దెందులూరు నియోజకవర్గ పరిధిలోని దెందులూరు, పెదవేగి, పెదపాడు, ఏలూరు రూరల్ మండలాల నుంచి వేలాదిగా జనం అమరావతి రాజధానికి తరలి వెళ్లారు.
వాయిస్ తీసేసుకున్నా.
రైస్ గారు తీసి దాంట్లో వేసే పని మరి వెళ్ళారు ఇద్దరు ముగ్గురు కిందకి. ఏదో ఒకటి తేవాలి కదా దిగినందుకు పద్దు.
నిన్నే నిన్నే నిన్నే.
చేస్తున్నది రెండు వీడియోస్ పెట్టాయి.
ఓకే అన్న, ఓకే. ఓకే అన్న, ఓకే. అన్న కొద్దిగా అనుకుంది. అన్న కొద్దిగా అనుకోండి.
ఎదరికెళ్ళిపో, ఎదరు పెట్టు.
అది కింద దింపమంటారు.
అరే దాదాలి ఫ్లెక్సీ కిందకి లాగేది పట్టుకున్నది.
దీనే వస్తుంది.
ఈరోజు అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏదైతే దగాపాలైందో గత 5 ఏళ్లుగా, దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున మరి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అనేక కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా కూటమి అధికారంలో రావటం వల్ల మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూటమికి వెన్నెముకగా ఉండబట్టే మరలా ఒక పక్క రాజధాని, మరొక పక్క పోలవరం, హైవేలు, రైల్వే జోను, స్టీల్ ప్లాంటు, ఎయిర్పోర్ట్లు, అట్లాగే ఓడరేవులు, ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. లక్షలాదిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఎండను సైతం లెక్క చేయకోకుండా మేము బస్సులు పెట్టలేక, మేము వాళ్ళని తీసుకెళ్ళలేక కొన్ని వేల మందిని వదులుకుని మనం రావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.